నా నియోజకవర్గంలోని రైతును రాజులా బ్రతికేలా చేస్తానని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బాలకృష్ణ అన్నారు. రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం చిన్న కొండేపూడి రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేసే కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా బత్తుల మాట్లాడుతూ రైతుల కోసం గిట్టుబాటు ధరలు కల్పించామని, పండించిన ప్రతి గింజ కూడా కొనుగోలు చేస్తామన్నారు. రైతులకు కావలసిన పరికరాలు, ధాన్యం సంచులు అవసరమైన మేరకు సకాలంలో అందిస్తామన్నారు. రైతును రాజులా బ్రతికేలా రైతు కుటుంబాలకు నష్టం వాటిల్లకుండా చూసే బాధ్యత ప్రభుత్వం తరపున నేను తీసుకుంటున్నానని స్పష్టం చేశారు. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేశామని, అలాగే గత ప్రభుత్వం ఇచ్చిన ధర కంటే ఇప్పుడు అధిక ధరకు కొనుగోలు చేసి రైతుల అభ్యున్నతికి పాటుపడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని అన్నారు. రైతులకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నేను మీకు అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో joint collector Chinnaramudu, RDO R Krishnanayak, agriculture AD Mallikarjunarao, MRO Ankam Srinivas, AO, MSO, Janasena, Telugu Desam, BJP నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వాధికారులు పాల్గొన్నారు.